హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మాది చిన్న చిన్న చేపల కూర అండి. వాటిలోనే చందమామ పక్కలు ఉన్నాయి, జల్లలు ఉన్నాయి, ఎండ్రాలు ఉన్నాయి. ఏదో చేపల కూర అనుకుంటాం కానీ అబ్బో వాటిని కట్ చేయాలి, తోమాలంటే చాలా ఇబ్బంది అండి. కానీ తినేటప్పుడు మాత్రానికి లొట్టలు వేసుకుని తింటాం. కానీ మా మిస్సెస్ ఓపికతో వాటిని రుద్ది ఉప్పేసి బాగా తోమి వాటిని తయారు చేసింది. తయారు చేసాక చూస్తే గిన్నెలో తీసుకుంటే అవి కూసినే వచ్చినాయి. ముందుగా మనం ఒక గిన్నెలో చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, అల్లం, దాల్చిన చెక్క, యాలుక్కాయలు, లవంగాలు తీసుకొని వాటిని మిక్సీలో వేసి పట్టుకోవాలి. వాటితో పాటు ధనియాలు, మెంతులు కూడా వేసి మనం మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత మనం ఒక గిన్నె ఒకటి తీసుకొని మనం కడిగి పెట్టుకున్న చేపలని గిన్నెలోకి తీసుకొని ఉప్పు, కారం, పసుపు, మనం పేస్ట్ పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, చేపల కూర తగినంత నూనె వేసి చేప ముక్కలకు పట్టేంత వరకు వాటిని కలపాలి. కలిపిన తర్వాత మన నానబెట్టుకున్న చింతపండు పులుసు ఉంటుంది కదా, వాటిని కొంచెం వాటర్ కలిపి ముక్కలకు పట్టేంత వరకు కలుపుకోవాలి. చూసారా, కలిపిన తర్వాత నూనె చూసారా పైకి ఎలా తేలుతుందో. తర్వాత మనం స్టవ్ వెలిగించి మనం కలుపుకున్న గిన్నెని స్టవ్ మీద పెట్టుకుంటే గుడగుడగుడ ఉడుకుతుంది. ఆహా, ఆ ఉడుకుతుంటే చూసారా ఫ్రెండ్స్, నూనె ఎలా పైకి వచ్చి తేలియాడుతుందో. అంటే దగ్గర దగ్గరగా మొత్తం కూర ఉడకటానికి వచ్చిందన్నట్టు అర్థం. అలా ఉడుకుతుంటే కొంచెం పైకి లేపి మనం అలా కొంచెం తిప్పుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని ఒక 5 నిమిషాల తర్వాత మనం పట్టుకున్న ధనియాల పొడి ఉంటుంది కదా, దాన్ని కూరలో అలా చల్లుకుంటే కూర రెడీ అయిపోతుంది. దించిన తర్వాత ఒక 10 నిమిషాలు ఉంచి మనం రైస్ వండుకున్న రైస్ని ప్లేట్లోకి తీసుకొని కూరని అలా గరిటెతో ఒక 2-3 గంటలు వేసుకొని ఆహా తింటూ ఉంటే ఉంటుంది, ఆహా ఇంకా తినాలనిపించేటట్టు ఉంటుంది ఫ్రెండ్స్. నేను మాత్రానికి రోజు మా మిస్సెస్ పెట్టిన వరకే తినేవాడిని. ఈరోజు మాత్రానికి రెండోసారి కూడా పెట్టించుకొని అన్నంలో 2 ముక్కలు పెట్టుకొని తింటూ ఉంటే ఉన్నది, ఆహా ఇంకా తినాలి తినాలి అనిపించేట్టు ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, చెప్పడం మర్చిపోయా, ఇవే చేపల్ని మనం చంటి బిడ్డలు ఉంటారు కదా, డెలివరీ అయిన తల్లి వాళ్ళకి పాలు పడిన వాళ్ళు లేడీస్ ఉంటారు కదా, వాళ్ళకి ఇవి చక్కగా వండి పెడితే వాళ్ళకి ఫీడింగ్కి బాగా ఉపయోగపడుతుంది. కాకపోతే అన్ని చోట్ల దొరకవు, కాబట్టి ట్రై చేస్తే ఇంకా పిల్లలకి పాలు బాగా పడతాయి. చెప్పడం మర్చిపోయా, మనం మధ్యలో కూర ఉడికే టైంలో 4 పచ్చిమిర్చి.